నమస్తే అండి, నా పేరు Khushi. Welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్లో and India's biggest manufacturing company అన్నట్టు. ఈ రోజు వచ్చేసి మీకోసం బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ తెచ్చేసాం. ఎంత బాగుంది చూడండి. దీని దుప్పట్టా కూడా వచ్చేసి ఆర్గెన్జా ఫ్యాబ్రిక్లో వచ్చేసింది, విత్ కట్ బార్డర్తో ఇచ్చేసారు. అండ్ ఫ్లవర్ వీవింగ్ ఇందులో మీకు చూడడానికి దొరుకుతుంది. సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చేసింది. వి షేప్ నెక్ ఇచ్చేసారండి. ఇందులో కూడా చూస్తే మీకు పర్ల్ డిజైన్ వచ్చేసింది. ఎంత బ్యూటిఫుల్ ఉంది అండ్ ఎంత కంఫర్టబుల్ ఉందో చూడండి. ఈ సైజ్ వచ్చేసి ఎం సైజ్ లో ఉంది. సైజెస్ ఇంకా చాలా ఉన్నాయి. పదండి మరి డిజైన్స్ అండ్ కలెక్షన్స్ ఎలా చేసామో మనం చూసేద్దాం. డిజైన్స్ అండ్ కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. డమ్మీకి ఒకసారి మీరు చూస్తున్నట్టయితే ఇంత బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్తో మీకు చూడడానికి దొరుకుతుంది. అది కూడా యూ షేప్ నెక్తో అండ్ డిజిటల్ ప్రింట్తో వచ్చేసింది. అది కూడా ఫ్లోరల్ అండ్ యూనిక్ బందేజ్ టైప్లో ప్రింట్ వచ్చేసింది అన్నట్టు. ఒకటి వచ్చేసి బ్లాక్ కలర్ నేను వేర్ చేసుకున్నాను చూడండి, ఎంత బాగుంది అసలుకి. బా నాకైతే దుప్పట్ట బాగా నచ్చేసింది. అండ్ నెక్ వచ్చేసి కూడా నెక్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బాగా అంటే ప్రిటీగా ఉంది చూడండి. పైన వచ్చేసి మీకు క్రీమ్ కలర్ లో దొరుకుతుంది. అండ్ కింద వైపున వచ్చేసి ఎంత కలర్ఫుల్ గా మీకు ప్యాచ్ వర్క్ అనేది చూడడానికి దొరుకుతుంది. ఎంత బ్యూటిఫుల్. ఇందులో sequence and embroidery work zari weaving లో వచ్చేసింది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి కూడా టూ షేడ్ కలర్ లో ఇచ్చేసారండి. టూ కూడా అసలుకి త్రీ కలర్ షేడ్ లో ఇచ్చేసారు. షీమర్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ఇందులో మీకు గోల్డెన్ చూడడానికి దొరుకుతుంది, క్రీమ్ అండ్ ఇందులో చూస్తే లైట్ కలర్ లో ఇట్లా బేబీ పింక్ లెక్క అంటే పీచ్ కలర్ లెక్క చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. మరి కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి కదా, ఎన్ని బోల్డ్ అన్ని కలెక్షన్స్ వచ్చేసాయండి. అసలు సైజ్ కూడా వచ్చేసి ఇందులో ఫోర్ సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి. ఏమేం సైజెస్ లో ఉన్నాయి అని నేను లాస్ట్ వీడియో ఎండ్ లో చెప్తాను అన్నట్టు, మధ్యలో కూడా చెప్తాను. మరి కలెక్షన్స్ ఎలా వచ్చేసాయో మనం తొందరగా చూసేద్దాం. ఇది కూడా చూడండి, షీమర్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. అంటే షీమర్ అంటే ఇగో టూ కలర్ షేడ్స్ లో మీకు ఇందులో చూడడానికి దొరుకుతుంది చూడండి ఇలా అంటే. అండ్ వి షేప్ నెక్ వచ్చేసింది, పర్ల్ డిజైన్ ఇచ్చేసారు, రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది, సారీ వీవింగ్ కూడా వచ్చేసింది. ఫినిషింగ్ అయితే ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. అండ్ దీని దుప్పట్టా చూస్తే చూడండి ఎంత బాగా ప్రింట్ ఇచ్చేసారు. ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చేసింది, జరీ వీవింగ్ తో వచ్చేసింది, టెసర్స్ కూడా వచ్చేసాయి. అండ్ జరీ బార్డర్ కూడా మీకు ఇందులో చూడడానికి దొరుకుతుంది. అది కూడా వచ్చేసి ఫినిషింగ్ ఫుల్ గా ఇచ్చేసారు అన్నట్టు. అండ్ కొన్ని కొన్ని ప్యాటర్న్ లో వచ్చేసి కలర్స్ కావాలంటే కలర్ ఆప్షన్స్ కూడా చూడడానికి దొరుకుతాయి అన్నట్టు. కొన్ని కొన్ని ప్యాటర్న్ లో వస్తాయి అన్నట్టు. అండ్ మీకు ఇందులో సైజెస్ ఏం సైజెస్ వస్తాయి అనుకుంటే మాత్రం M L X L two X L కూడా వస్తాయి. మీకు ఒకవేళ ఇంకా చాలా పెద్ద సైజులో కావాలంటే అలా మీరు కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు మీకు నచ్చిన డిజైన్లో. నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ఇందులో నెక్ చూస్తే మంచిగా కాలర్ నెక్ ఇచ్చేసారు. అది కూడా గర్ల్స్ నెక్ వచ్చేసిందండి. బటన్స్ కూడా వచ్చేసాయి. ప్లస్ ఇందులో వచ్చేసి మీకు మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. హ్యాండ్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ ఫినిషింగ్ ఇచ్చేసారు. ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. అండ్ స్లీవ్స్ కి కూడా ఇగో ఇలా వచ్చేసాయి, హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు అన్నట్టు. వెనక ముందు రెండు వైపున వచ్చేసింది అన్నట్టు. అండ్ దీని దుప్పట్టా వచ్చేసి చూస్తే మిర్రర్ వర్క్ ఇచ్చేసారు, స్మాల్ గా లేస్ అనేది అటాచ్డ్ గా ఇచ్చేసారు అన్నట్టు.
మరి జల్దీ జల్దీ కలెక్షన్స్ అనేది చూసేద్దామండి, ఎందుకంటే ఒకటే వీడియోలో అన్ని కలెక్షన్స్ అనేది చూపించడం జరగదు కాబట్టి ఇవి ఓన్లీ శాంపిల్స్. ఇగో ఇక్కడ మొత్తం ఉన్నాయి చూడండి. ఇవన్నీ వచ్చేసి త్రీ పీస్ కలెక్షన్స్. మన దగ్గర త్రీ పీస్ కలెక్షన్సే కాదు, వన్ పీస్ టూ పీస్లో కూడా దొరుకుతాయి, కోట్ సెట్లో దొరుకుతాయండి. అండ్ మన దగ్గర కుర్తీస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్అప్ అన్నట్టు. అవును, మీరు విన్నది రైటే, సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్అప్ రేంజ్ అన్నట్టు. ఇగో చూడండి కలెక్షన్, తొందర తొందరగా చూసేద్దాం. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి. ఒకవేళ విజిట్ కావాలనుకుంటే మోస్ట్ welcome, visit కూడా కావచ్చు. ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. వామ్మో సూరత్ అంత దూరం రాలేము, మాకాడంత టైం లేదు అనుకుంటే మాత్రం మీరు ఇంట్లో ఉండి వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. అది ఎలా అంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ చేసేయండి. అండ్ పీడిఎఫ్ ద్వారా కూడా మీరు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ మీకు ఒకటి చెప్తాను, సిమిలర్ డిజైన్స్ చూడండి, టూ కలర్ షేడ్స్లో మీకు సిమిలర్ డిజైన్స్లో కావాలి అనుకుంటే చూడండి ఇలా దొరుకుతాయి అన్నట్టు. మన దగ్గర బోల్డ్ అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయండి. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఆలస్యం చేయకండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఒక రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ తోటి జాయిన్ అయితే మాత్రం మీకు బెనిఫిట్స్ వచ్చేసి ఫ్యాక్టరీ ధరలో ప్రొడక్ట్స్ దొరుకుతాయి అన్నట్టు. మరి ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బిజినెస్ని స్టార్ట్అప్ చేయండి. జాబ్ అనేది మీరు ఎంతవరకు జాబ్ చేస్తారు చెప్పండి? జాబ్ చేసి చేసి ఎలాగో అందరూ అలసిపోయారు కాబట్టి మీకు ఫ్యాబ్రిక్ నాలెడ్జ్తో పాటు అన్ని బిజినెస్ గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మరి ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్. అందరు జాగ్రత్త అండి.